ఎవరి పరిపాలనలో సార్లు మొక్కలైంది ఎవరి టైంలో ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది ఎవరి టైంలో ఈ దేశ చరిత్ర వక్రీకరించబడింది ఎవరి లో అంటే వాళ్ళు హిందువుల శత్రువులు అంటారా అట్లా వాళ్ళు హిందువులే కాదు కాబట్టి జాతి కదమ్మా ఇప్పుడు మీరు చెక్ చేయండి పోని ఇట్లీ పెళ్ళం ఇండియా మొగుడు అవునా వీళ్ళిద్దరికి పుట్టినా వాళ్ళు పేరు చివర మనం మిక్చర్ లాంటి పదార్థం ఇంకోటి ఏంటిది మిక్చర్ లాంటిది ఇంకోటి ఆ చిన్నప్పుడు చదవలేదు నువ్వు అది కాదు గుర్తొచ్చింది మీకు గుర్తు గుర్తొచ్చిందా గుర్తొచ్చింది అవునా చెబులోబ్బు ఉంది గుర్తురాలా గుర్తొచ్చిందా సో కాబట్టి సో ఈ ఈ బూందీ కబుర్లు చెప్తూ వీళ్ళు ఇంతెందుకు ఇందాక ఇప్పుడు ప్రియాంక గాంధీ అనాలా ప్రియాంక వాద్రా అనాలా ప్రియాంక గాంధీ అంటే ఎందుకు ఎలా అవుద్ది పెళ్లి అయింది కదా నీ మూడి పేరు ఏంటి చెప్పు వాదరా కదా నీ పేరు చివరి ఏం రావాలి అంతే కదా చీటింగ్ నాకు మాట్లాడుతూ పార్లమెంట్ లో నిన్న ఎప్పుడో పహల్గామ్ లో అడిగి చంపారు నువ్వెవరు అని అవును చంపిన వాళ్ళు ఎవరు తీవ్రవాదు చంపింది ఎవరిని హిందువులు నీకు తింటున్నావు కాబట్టి నువ్వు హిందువులు అని చెప్పావు ఇప్పుడు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యి హిందువులు అని చెప్పావు ఓసారి పార్లమెంట్ లో ఆ రీల్ చూడు హిందువులు అని చెప్పట్లే బ్లాక్ బుక్ బ్లాక్ బుక్ చదివేసేసి క్రాక్ ఎక్కి వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసుకొని చంపింది హిందువుల్ని హిందువు అని చెప్పడానికి ఈ అటు ఇటు అమ్మవారికి ఎవరు వచ్చారు చెప్పిన వాళ్ళే వచ్చారు అమ్మవారి పండగలకి వచ్చారా సికింద్రాబాద్ గుడికి ఎప్పుడు వచ్చారు గోల్కొండకి మన బోనాలకి ఎప్పుడు వచ్చారు బోనాలకి ఎప్పుడు ఇప్పుడు మన్న జరిగిన బోనాలకి ఎవరు వచ్చారు లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ మన్ననే లాస్ట్ టైం మన సికింద్రాబాద్ బోనాలకి కొట్టనా ఎట్లా ఆ దేనికి వచ్చారు అమ్మవారికి సమర్పించుకోవడానికి ఆ దేనికి అది వాళ్ళ మేము హిందువులం అని చెప్పారు వాళ్ళు హిందువులు ఎలా అవుతారు ఎప్పుడైనా పుస్తలు తాడు చూసావా అలమేళ్ళలో ఆ పుస్తలు తాడు చూసావా ఓకే హిందు లక్షణాలు ఎప్పుడన్నా చూసావా దత్తాత్రేయ గోత్రీకులు అనే పదం వాడినప్పుడు కేరళలోకి వెళ్ళి అవమానస్ అది నువ్వు తింటావా కదా నువ్వు చెబితే అయిపోదు నువ్వు చేస్తే అవుతుంది కదా అమ్మా ఈ నాశనానికి వాళ్ళు నిరంతర ప్రయత్నం చేశారు మీరు ఎక్కడో ఉన్న వాళ్ళు మన పెద్దమ్మ టెంపుల్ ఇట్లా అయ్యింది దూరం పరిగెత్తుకొని వచ్చారు కదా గురువు గారు హిందువులు కనిపించారు కానీ అక్కడ కాలనీ వాసులకి ఎందుకు పట్టింపు లేదంటారు సోమనాథ్ గుడి ఎవరు కూలబడు గజనీ మళ్ళీ రాజులు ఫైట్ చేశారు మళ్ళీ కట్టారు అలా చాలా సార్లు జరిగింది తెలుసా వాడు గజని మహమ్మద్ గుళ్ళోంచి సంపదని ఎడ్ల బళ్ళ మీద ఏనుగుల మీద తీసుకెళ్ళాడు అంటే ఎంత ఉంది ఎంత గుడి ఉంటాయి అలా వాళ్ళు కూలగొట్టినప్పుడు ఫైట్ చేసింది రాజులు మాత్రమే చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కాదు చుట్టుపక్కల సేమ్ స్టోరీ సేమ్ స్టోరీ రిపీట్స్ హిస్టరీ రిపీట్స్ అంటున్నారు కదా హిస్టరీ రిపీట్ అంటారా చివరిగా ఒకటే అడుగుతున్నాను గురువు గారు మిమ్మల్ని ఇక్కడ క్రిస్టియన్స్ కాని ముస్లింస్ కానీ ఒకటి అంటున్నారు మేము హిందువుల జోలికి రావట్లేదు మా జోలికి కూడా మరి రాధా మనమర్ దాస్ అని చెప్పేసి అంటున్నారు రాధా మనోహర్ దాస్ కానీ మరొకరు గాని సహించలేక పోతున్నాము తన మాటల్ని కాదమ్మా వాళ్ళు సహించలేని పరిస్థితి ఉంటుంటే ఇక్కడ ప్రియాంక గాంధీ ఆన్ బోనాలు కదా బోనాలు ఎత్తారు అన్నారు కదా మీరు అందుకని వెతుకుతున్నాను వాళ్ళకి సంబంధీకులే కదా వచ్చారు కదమ్మా వాళ్ళు రావాలి కదా మన బంగారు తల్లి సింధు బంగారు తల్లి వచ్చింది బొట్టు పెట్టుకుని కనబడింది అంటే నువ్వు ఏదో అన్నావు కాబట్టి వెతుకుదామని బోనాలు వాళ్ళు ఎత్తుకున్నది ఏం కనపడలేదమ్మా ఇప్పుడు కూలగొట్టింది కొట్టింది ఎవరు వాళ్ళ బ్యాచ్గా కదా సరే అది పక్కన పెడితే ఇప్పుడు అడిగారు ఇప్పుడు ఇప్పుడు చూడు ఇప్పుడు ఆ మాట ఎవరైతే మీతో అన్నారో వాళ్ళతో ఒక మాట చెప్పించండి ఏమని ఒక్క మాట మేము నమ్మిన యేసుని మీరు నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్పించండి చాలు అవుదా మేము నమ్మిన ఏసుని మీరు నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్పించండి మొత్తం సినిమా సెట్ అయిపోతే ఓకేనా మేమేం పట్టుకొని లాక్కొని వస్తున్నామా మీ అంతలో మీరే వస్తున్నారు మీరు ఎందుకు వస్తారు పంపాల దగ్గరికి ఎవరు వచ్చారు హిందువులలో ఐక్యమత లేదు మా అంటున్నారు మా ఇల్లు మా ఇంట్లో బోల్డ్ గదులు ఉంటాయి అదైందా మేము కొట్లాడుకుంటాము తిట్టుకుంటాము మా గదుల్లో మేముంటాం అదైందా మా కథ అది నిన్న ఎవడు అడిగాడు నిన్న అడిగావా ఇక్కడ నుంచి హిందువులే కన్వర్ట్ అవుతున్నారు కదా గురువు గారు హిందువులే క్రిస్టియన్ లో కన్వర్ట్ అయిన వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ మనకిచ్చే రిజర్వేషన్లు కరెక్ట్ గా లేవు దేవాదాయ శాఖ కూడా కరెక్ట్ గా లేదు హిందుత్వ సంఘాలు కరెక్ట్ గా లేవు కాబట్టి అందులో మాకు అనుకూలత ఉంది మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము ఎందుకు ఇలా నిందిస్తున్నారు మమ్మల్ని అంటున్నారు ఎవరిని ఎవరు నిందించారు మనం రియాక్ట్ అవుతున్నాం ఎవరు నిందించలేదు మనం అది సంగతి స్వస్తే హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 మరి చూసాం కదా రాధా మనోహర్ దాస్ గారి రూటే సపరేట్ ఏది ఏమైనా ఏం జరిగినా కానీ అక్కడ క్రిస్టియన్స్ ఏమన్నా ముస్లింస్ ఏమన్నా కానీ నాది మాత్రం హిందుత్వమే సనాతన ధర్మమే హిందువులందరూ కూడా కన్వర్ట్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా గొర్రెల కిందే సమానము ఎందుకంటే సనాతన ధర్మం గురించి హిందుత్వం గురించి కొన్ని వేల వేల సంవత్సరాల నుంచి ఉన్న సనాతన ధర్మం గురించి మర్చిపోయి ఈ మధ్య వచ్చిన ఇలాంటి మతస్థులకి మతాలకి కన్వర్ట్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని వాళ్ళు క్లారిటీగా చెప్పడం కూడా జరిగింది చూసారు కదా మరో ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి